అంటే ఓన్లీ రికార్డ్ ఒకటి మటుకే మనం ఎంక్వైరీ చేయగలం. సో మనము ఫీల్డ్కి వెళ్ళి ఎంక్వైరీ చేసే పవర్ ధరణి చట్టము ఏ రెవెన్యూ అధికారికి కూడా ఇవ్వలేదు. ధరణి చట్టం ప్రకారం రికార్డులో ఏది ఉంటుందో అదే ఫైనల్. సో దాన్ని బేస్ చేసుకొని ఏమైనా ఫర్దర్ ట్రాన్సాక్షన్స్ జరగాలి. కానీ మళ్ళీ ఎవరైనా మార్పులు చేర్పులు చేయాలంటే ఆ రికార్డులో ఎవరి పేరైతే వచ్చిందో వాళ్ళు వచ్చి స్వతహాగా వాళ్ళు తంబు ఇంప్రెషన్ పెడితేనే వేరే పేరు మీద పట్టా మార్పులు జరుగుతుంది.
ఎవరైతే చదువుకున్న వాళ్ళు, ఎవరికైతే చట్టం తెలిసి ఉంటుందో వాళ్ళు ఎవరో ఒక అడ్వకేట్ని పట్టుకొని వాళ్ళ కొన్ని డబ్బులు ఇచ్చి వాళ్ళ ద్వారా కోర్టుల కేసు వేసి వాళ్ళు పోలాడుతుండే. బట్ ఎవరైతే చదువు లేని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు పాపన్నపేటకి ఏ కోర్టు వస్తుంది అన్నది కూడా చాలా మందికి తెలియదు. పాపన్నపేటకి సంబంధించి తహసీల్ ఆఫీస్ ఎవరు అన్నది తెలుస్తుంది, రెవెన్యూ డివిజన్ చట్టంలో ఉండే. సో ఆ ధరణి చట్టంలో మనకి ఫీల్డ్ ఎంక్వైరీ అనేది అంటే మౌకా మీదికి పోయి పంచనామా చేయడము, మౌకా మీదికి పోయి ఎంక్వైరీ చేయడము, పక్క పట్టేదాన్ని అంటారు. సో ఆ జడ్జి మీద ఏమైనా ఆ జడ్జి ముందు ఏదైనా కేసు పెట్టాలంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఓ అడ్వకేట్ని పట్టుకోవాలి, వాళ్ళతో వాళ్ళ కాగితాలు తీసుకుని అవన్నీ మొత్తం చేసి వాళ్ళ కేసు రిజిస్టర్ చేసి దానికి పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. ఇవంతా సామాన్య జనానికి ఎవరికి కూడా ఇది అర్థం కాని ప్రొసీజర్. సో దీనివల్ల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి అనేసి గ్రహించి వాటిని అన్నింటినీ కూడా
జిల్లాలో పైలట్ మండలానికి ఆల్రెడీ రెవెన్యూ సదస్సులు ఆల్రెడీ స్టార్ట్ అయింది. మన జిల్లాలో మే ఫస్ట్ నుంచి ఒక మండలాన్ని పైలట్ మండలంగా తీసుకొని అక్కడ రెవెన్యూ సదస్సులు అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో వచ్చిన అనుభవాన్ని మొత్తం అంతా ఒకసారి సమీక్షించుకొని మళ్ళీ సెకండ్ జూన్ నుంచి, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దినోత్సవం రోజు సెకండ్ జూన్ నుంచి మన జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలలో అన్ని మండలాల్లో కూడా రెవెన్యూ సదస్సులు అనేది కూడా ప్రారంభించడం జరుగుతుంది.
బృందం తహసీల్దార్ నేతృత్వంలో అదే విలేజ్కి వెళ్ళి అంతా అక్కడనే ఉండి ఆ రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అది ఒక ముఖ్య ఉద్దేశం. సో మనం ఇప్పుడు ఇందాక వరకు చూసినాం, స్పీచ్ లో కూడా మనం చూసినాం, ఇంతకుముందు ధరణి చట్టం వల్ల ఏమేమైతే మనకి అసౌకర్యాలు కలిగినాయో వాటిని అన్నింటినీ కూడా మొత్తం రెక్టిఫై చేసి.
అంటే ఓన్లీ రికార్డ్ ఒకటి మటుకే మనం ఎంక్వైరీ చేయగలం. సో మనము ఫీల్డ్కి వెళ్ళి ఎంక్వైరీ చేసే పవర్ ధరణి చట్టము ఏ రెవెన్యూ అధికారికి కూడా ఇవ్వలేదు. ధరణి చట్టం ప్రకారం రికార్డులో ఏది ఉంటుందో అదే ఫైనల్. సో దాన్ని బేస్ చేసుకొని ఏమైనా ఫర్దర్ ట్రాన్సాక్షన్స్ జరగాలి. కానీ మళ్ళీ ఎవరైనా మార్పులు చేర్పులు చేయాలంటే ఆ రికార్డులో ఎవరి పేరైతే వచ్చిందో వాళ్ళు వచ్చి స్వతహాగా వాళ్ళు తంబు ఇంప్రెషన్ పెడితేనే వేరే పేరు మీద పట్టా మార్పులు జరుగుతుంది. జిల్లాలో పైలట్ మండలానికి ఆల్రెడీ రెవెన్యూ సదస్సులు ఆల్రెడీ స్టార్ట్ అయింది. మన జిల్లాలో మే ఫస్ట్ నుంచి ఒక మండలాన్ని పైలట్ మండలంగా తీసుకొని అక్కడ రెవెన్యూ సదస్సులు అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో వచ్చిన అనుభవాన్ని మొత్తం అంతా ఒకసారి సమీక్షించుకొని మళ్ళీ సెకండ్ జూన్ నుంచి, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దినోత్సవం రోజు సెకండ్ జూన్ నుంచి మన జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని మండలాలలో అన్ని మండలాల్లో కూడా రెవెన్యూ సదస్సులు అనేది కూడా ప్రారంభించడం జరుగుతుంది. తహసీల్దారు ప్రతి రెవెన్యూ విలేజ్ కూడా తన బృందంతో పాటు పర్యటించి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, అంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు తహసీల్దార్ వాళ్ళ బృందం మొత్తం కూడా అక్కడనే ఉండి ప్రజల దగ్గరికి పాలన అనే విధంగా అక్కడనే కూర్చొని పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆ రైతుల దగ్గర ఏవేవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా వాళ్ళ దగ్గర లిఖిత పూర్వకంగా, అంటే అప్లికేషన్ రూపంలో తీసుకొని ఏవైతే సమస్యలు అక్కడనే పరిష్కరించగలిగితే అక్కడనే పరిష్కరించరు, ఏవైతే సమస్యలు మళ్ళీ మనం నోటీస్ ఇచ్చి సో ఏది పెట్టి పరిష్కరించాలో అవన్నీ కూడా సాధ్యమైనంత త్వరగా పరిష్కరించడానికి కూడా అక్కడ మనకి సాధ్యమయ్యే విధంగా అన్ని రెవెన్యూ విలేజెస్ కూడా వాళ్ళ ఊరికే రావడం జరుగుతుంది.